ఈరోజు మనం చూద్దామండి ఉపవాస ప్రార్థనలోని దుర్మార్గుల కట్టిన దుర్మార్గులు కట్టిన కట్లను విప్పే ప్రార్థన ఏంటో మనము చూద్దాము. యాభై ఆరు యాభై ఎనిమిది యెషయా గ్రంథం యాభై ఎనిమిది ఆరు వచనం ఒకసారి చదివి మనం చూద్దామండి.
యెషయా
యాభై ఎనిమిది ఆరు.
దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మోకులు మేకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగ్గొట్టుటయు నేను ఏర్పరచుకొనిన ఉపవాసము కదా.
ఆమేన్, హల్లెలూయా. అయితే బాధింపబడిన వారిని ఎలా విడిపించాలో మనము చూసామండి. అయితే ఇప్పుడు దుర్మార్గుల యొక్క కట్లను విప్పడము ఎలా? దుర్మార్గులు మన కొరకు కొన్ని కట్లు కట్టేస్తున్నారండి. అంటే విప్పబడని కొన్ని కట్ల ద్వారా మనల్ని మన జీవితంలో ముందుకు వెళ్ళనీయకుండా ఆపుతున్న కొన్ని బంధకాల నుండి విడిపించబడ్డం నిజమైన ఉపవాసం. దేవుని కొరకు నిజమైన ఉపవాసం. ఎదుటి వారు బంధకాల్లో ఉంటే ప్రార్థన చేయడము దేవునికి ఇష్టమైన ఉపవాసం అండి. అలాంటి ప్రార్థన ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, దేవుడు ఎలా చేస్తాడనేది, దేవుడైతే దుర్మార్గులు కట్టిన కట్లను విప్పే దేవుడు. రక్షణ లేని వారికి, దేవుడు ఎరగని వారికి సువార్తను ప్రకటించి వారికి ఉన్న బంధకాల నుండి విడిపించడమే. మొదటి బంధకం ఏంటండి? దేవుణ్ణి ఎరగకపోవడమే పెద్ద బంధకం. ఎందుకు అంటే దేవుని దేవుని శక్తిని వారు తెలుసుకోకపోవడము, అది అపవాది చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి బంధకం అండి. దాని నుండి విడిపించే వారిగా మనము ఉండాలి. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనము. ఫిలిప్పీ పత్రిక రెండు నాలుగు.
మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను.
మన సొంత కార్యాలే ఎక్కువ శాతము మనం చూసుకుంటామండి. మన సొంత కార్యములు మాత్రమే కాకుండా ఇతరుల కార్యాలు కూడా మనం చూడాలి. ఎదుటి వారి కోసము ప్రార్థన చేయాలి. ఎదుటి వారి కోసము మనము సంఘానికి నడిపిస్తూ తీసుకువెళ్ళాలి. మార్గం తప్పిపోతుంటే సువార్తను చెప్తూ బలపరచాలి. ఒకవేళ వాళ్ళు వ్యతిరేకంగా ఉంటున్నట్లయితే వారి కోసము ప్రార్థన చేసి వారిని విడిపించాలండి. ఎస్తేరు రెండు ఇరవై రెండు చూద్దామండి.
పాప, ఇంతకు ముందు ఫిలిప్ ఫిలిప్ పత్రిక రెండు
ఫిలిప్పీ పత్రిక రెండు నాలుగు,
ఆ, రెండు నాలుగు.
ఎస్తేరు రెండు ఇరవై రెండు చూద్దామండి.
ఎస్తేరు రెండు రెండు.
ఇరవై రెండు మా.
ఈ సంగతి మొర్దెకైకి తెలియబడినందున అతడు దానిని రాణి అయిన ఎస్తేరుతో చెప్పెను. ఎస్తేరు మొర్దెకై యొక్క పేరట రాజునకు దానిని తెలియజేసెను.
ఇక్కడ ఇతరులకు అన్యాయం జరగకుండా మొర్దెకై ఎంత అంటే అంటే ఎస్తేర్ని రాజు దగ్గరకు పంపిస్తున్నాడండి. కేవలము వాళ్ళ ఇద్దరి సమస్య కాదు, వాళ్ళ కుటుంబ సమస్య మాత్రమే కాదు, తమ జాతి యొక్క సమస్య అండి. మొత్తం తమ జాతి యొక్క సమస్య. ఎవ్వరికి అన్యాయం జరగకూడదని ఎంతో పెద్ద రిస్క్ తీసుకుంటున్నారు. అది ఎంత రిస్క్ అంటే, ఎస్తేరు అక్కడ వెళ్తే మరణశిక్షకు గురి కావచ్చు, తను బ్రతకవచ్చు లేదా చనిపోవచ్చు. ఏ ఏది వస్తుందో ముందుగా తెలీదు. కానీ చనిపోవడానికైనా సిద్ధపడిన తర్వాతే ఆ నిర్ణయం తీసుకోవాలండి. చనిపోవడానికైనా పర్లేదు అనుకున్నప్పుడే రాజు దగ్గరికి ఆ సమయంలో వెళ్ళగలరు. ఎందుకు అంటే రాజు ఆజ్ఞ లేకుండా, రాజు పిలవకుండా రాజుగారి యొక్క మందిరంలోనికి వెళ్ళటానికి పర్మిషన్స్ లేవు. కానీ వెళ్తుందండి, తను తాను అప్పగించుకొని వెళ్తుంది.
సామెతలు ఇరవై నాలుగు పదకొండు.
చావునకై పట్టబడిన వారిని నీవు తప్పించుము, నాశనమునందు పడుగు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా.
అంటే చావుకి ఎంతమంది వెళ్తున్నారో వాళ్ళందరినీ రక్షించేవారిగా, తప్పించేవారిగా మనం ఉండాలి. సువార్త ద్వారా రెండవ మరణం నుండి మనం తప్పించబడతామండి. యేసయ్యను ఎవరైతే తమ సొంత రక్షకునిగా నమ్ముకుంటారో, ఆయన్ని మన జీవితానికి ప్రభువుగా అంగీకరిస్తారో, దేవునిగా అంగీకరిస్తారో వారంతా కూడా నరకాగ్ని నుండి తప్పించబడతారు. వారందరూ ఆయన పరిశుద్ధమైన రక్తంలో కడగబడి పరలోకానికి మార్గము కనుగొనేవారిగా ఉంటారు. కనుక ఈ లోకంలో ఉన్న చావు నుండే తప్పించాలనుకునేటువంటి మనము పరలోకంలో ఆత్మానుసారమైనటువంటి రెండవ మరణం నుండి కూడా తప్పించబడే మార్గము మనం తెలిసి చెప్పకుండా ఉండకూడదండి, తప్పించాలి. అపోస్తుల కార్యము పదహారో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు.
అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరిచి ఉండుట చూచి ఖైదీలు పారిపోయిరనుకొని కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయెను. అప్పుడు పౌలు, నీవు ఏ హానియూ చేసుకొనవద్దు, మేమందరము ఇక్కడే ఉన్నామని బిగ్గరగా చెప్పెను.
ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఆ అధికారి అన్యజనుడండి. ఇక్కడ పౌలు గారు వీళ్ళందరూ కూడా ఆ చెరసాల తలుపులు తెంచబడ్డాయి, వారి సంకెళ్ళు విడిపోయాయి. దేవుణ్ణి స్తుతిస్తూ మహింపరుస్తుంటే అందరు ఖైదీలు విడిపించబడ్డారు. కానీ వాళ్ళు వెళ్ళిపోయారేమో అని ఆ చెరసాల అధికారికి భయం వేసిందండి. ఇంక రాజు నన్ను చంపేస్తాడనుకున్నాడు. దానికి బదులు నేనే ఉరి వేసుకుందాము, నన్ను నేను చంపుకుందాం అనుకుంటున్నాడు. ఆ కత్తి తీసుకొని చంపుకోవాలనుకుంటున్నాడు.
అలాంటప్పుడు ఆ అధికారి ఇన్ని రోజులు వీళ్ళని బంధించిన దగ్గర కాపలాదారుడు ఆయన బ్రతకడంతో వీరికి పని లేదండి. దేవుడైతే దూతను పంపి వీరినైతే విడిపించేశాడు, కానీ వెళ్ళిపోవట్లేదు. అలాగే ఉండి మేము ఇంకా ఇక్కడే ఉన్నాము, నువ్వేం చేసుకోవద్దని ఆపుతున్నారండి. అంటే మరణానికి పాల్పడే వారిని కాపాడడం కూడా మనకి ఇవ్వబడినటువంటి భారము, దేవుడు మనకిచ్చిన పని అయి ఉన్నది. కాబట్టి దుర్మార్గుల చేతిలో నుండి కట్టబడిన కట్ల నుండి మనం విడిపించబడటానికి మనమందరం కూడా పని చేయాలండి. దేవుని బిడ్డలుగా అన్యాయం జరగకుండా, రక్షణ లేని వారికి సువార్త చెప్పాలి. సొంత కార్యాలు మాత్రమే కాకుండా ఇతరుల కార్యాలు కూడా చూస్తూ దేవుని సువార్తను చేయాలి. ప్రార్థన చేసుకుందామని. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి స్తుతి స్తోత్రం నైనా. నైనా తండ్రి, మా సొంత పనులు కాకుండా నైనా దుర్మార్గులు కట్టిన కాళ్ళు విప్పడానికి శక్తిని, బలాన్ని, జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, సమస్తాన్ని దయచేసి మమ్మల్ని అందరినీ కూడా నైనా మీ బిడ్డలుగా నా తండ్రి నడిపించమని సమస్తము మీ హస్తాలకి, మీ అధికారానికి అప్పగిస్తూ ఎంతమంది ఈ బంధకాల్లో ఉన్నారు వారందరినీ యేసునామములో విడిపించి వారి కట్లు తెంచబడి మీ కొరకు జీవించే బిడ్డలుగా, మీ నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా మార్చమని యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హల్ హల్లెలూయా.
హల్లెలూయా. ప్రైజ్ లాడండి, వందనాలండి.
ప్రైజ్ లార్డ్ అమ్మా.